వరిబీజంని మనము ఇంగ్లీష్లో హైడ్రోసీల్ అంటాం. హైడ్రోసీల్ అంటే టెస్టిస్ చుట్టూ వాటర్ కానీ అంటే నీరు చేరడాన్ని, కొంతమందికి బ్లడ్ చేరొచ్చు, అంటే ఏదైనా దెబ్బ తగిలినప్పుడు అప్పుడు దాన్ని హిమటోసీల్ అంటాము. వాటర్ చేరితే దాన్ని హైడ్రోసీల్ అంటాము. ఈ హైడ్రోసీల్ రావడానికి మనకు చాలా కారణాలు ఉన్నాయి. సో కొన్నిసార్లు ఏమవుతుందంటే వాటర్ కొద్ది శాతం మాత్రమే ఉన్నప్పుడు టెస్టిస్ అనేది ఇంకో టెస్టిస్తో పోల్చుకున్నప్పుడు కేవలం పది నుంచి ఇరవై పర్సెంట్ మాత్రమే ఎక్కువగా ఉంటుంది. దాన్ని స్మాల్ హైడ్రోసీల్స్ అంటాం. ఈ స్మాల్ హైడ్రోసీల్స్ ఉన్నప్పుడు జనరల్గా ఎటువంటి పెయిన్ ఉండదు, ఎటువంటి ఇబ్బంది ఉండదు, సెక్షువల్గా పార్టిసిపేట్ చేసినప్పుడు కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అలాంటి స్మాల్ హైడ్రోసీల్స్కి అయితే అసలు ఆపరేషన్ కానీ ట్రీట్మెంట్ కానీ ఏది అవసరం లేదు. కేవలం కాస్మెటిక్ రీజన్స్ కోసమే, అంటే నాకు టెస్టిస్ ఒకటి పెద్దగా కనిపిస్తుంది, ఒకటి చిన్నగా కనిపిస్తుంది అన్నప్పుడు మాత్రమే మనం దానికి ఏదైనా ఆపరేషన్ చేయాలి. కానీ జనరల్గా అట్లాంటి వాటికి మనం ఆపరేషన్ చేయం. బట్ లార్జ్ హైడ్రోసీల్స్ అంటాం. అంటే ఒక టెస్టిస్ కన్నా అంటే ఇంకో టెస్టిస్ ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ సైజు ఉన్నా అప్పుడు మనం దాన్ని మోడరేట్ టు లార్జ్ హైడ్రోసీల్ అంటాం. అంటే కొంతమందికి టెస్టిస్ కొంతమందికి పెద్ద క్రికెట్ బాల్ లాగా ఉంటుంది, ఇంకో సైడ్ నార్మల్గా చిన్న టెస్టిస్ ఉంటుంది. అంటే అంత సైజు వచ్చింది. కొంతమందికి ఇంకా పెద్ద పెద్దగా ఆల్మోస్ట్ ఫుట్బాల్ సైజ్ హైడ్రోసీల్స్ కూడా చూసాం మేము. సో అవి అలంత పెద్ద హైడ్రోసీల్స్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు నడవ నడిచినప్పుడు బరువుగా ఉండడము, ఆ వాటర్ అంటే మీకు ఆల్మోస్ట్ మీరు ఇమాజిన్ చేయొచ్చు, ఒక ఫుట్బాల్ సైజ్ బెలూన్లో వాటర్ నింపి మనం నడుముకి కట్టుకుంటే ఎలా ఉంటుంది అంటే అప్పుడు నార్మల్గా వాక్ చేయడానికి కానీ ఎక్సర్సైజ్ చేయడానికి కానీ రెగ్యులర్ లైఫ్ లీడ్ చేయడానికి కూడా అది ఇబ్బందిగా ఉంటుంది. ఈవెన్ ప్యాంట్ వేసుకోవాలన్నా కూడా అది కొంచెం ఎత్తు ఎబ్బెత్తుగా కనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు ఈ లార్జ్ హైడ్రోసీల్స్ వల్ల వచ్చే ప్రాబ్లం. సో ఇంత పెద్ద హైడ్రోసీల్ ఉన్నప్పుడు జనరల్గా ఏమవుతుందంటే పెనిస్ ష్రింక్ అయినట్టు కనిపించడము, ఇంటర్ కోర్స్కి ఇబ్బందిగా ఉన్నట్టు ఉంటుంది. సో అంత పెద్ద హైడ్రోసీల్స్ ఉన్న వాళ్ళకు కంపల్సరీ ఇది మెడికేషన్స్తో ట్రీట్ చేసే జబ్బు కాదు. చిన్న హైడ్రోసీల్ ఆపరేషన్ చేస్తే మళ్ళీ హైడ్రోసీల్ అంటే ఆ వాటర్ అంతా తీసేస్తే మళ్ళీ మనకు ఒక టూ టు త్రీ వీక్స్ టైంలో మళ్ళీ హైడ్రోసీల్ అనేది నార్మల్ అంటే అవతల ఉన్న టెస్టిస్ లాగా ఈ టెస్టిస్ మారిపోతుంది. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇందాక మనం చెప్పుకున్న ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఒక సొల్యూషన్ దొరుకుతుంది. Thank you. ఈ క్వశ్చన్ అనేది కొంచెం డిఫికల్ట్ క్వశ్చన్, ఎందుకంటే చాలామందికి అనేది చాలా రేర్, అసలు చాలా రేర్గా కొద్ది మందికి మాత్రమే అలా హిజ్రాల్తో కలవాలని ఉంటుంది. ఎందుకంటే that is unnatural sex. So అసలు ఎప్పుడు కూడా అన్యాచురల్ సెక్స్ని మనం ఎంకరేజ్ చేయకూడదు. ఎందుకు అంటే అలాంటి చేసినప్పుడు మాత్రం, అండ్ రెండోది అలా చేయాలన్న థాట్ ప్రాసెసే చాలా రాంగ్. మనకు అలాంటి ప్రాసెస్ అంటే థాట్స్ వస్తున్నాయి అంటే హార్మోన్స్లో కానీ సైకలాజికల్గా కానీ ఏదైనా ప్రాబ్లం ఉన్నట్టు అనుకోవాలి. ఎందుకంటే అందరికీ అలాంటి ఫీలింగ్స్ రావు. రెండోది అంటే సేమ్ సెక్స్తో కానీ హిజ్డాల్తో కానీ అలా చెయ్యాలి అనిపించింది అంటేనే మనకు అక్కడ బ్రెయిన్లో అంటే మనకు ఏదైనా కెమికల్ రియాక్షన్స్లో ఉన్న ప్రాబ్లం ఉండాలి, లేదా హార్మోన్స్లో ఉన్న ప్రాబ్లం ఉండాలి. అండ్ రెండోది, సో ఎప్పుడైనా సరే మనం ఓరల్ సెక్స్ కానీ యానల్ సెక్స్ కానీ మనం చేసినప్పుడు ప్రాబ్లమ్స్ ఏంటంటే మెయిన్ మనకు సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు అవన్నీ కూడా ఈ అన్యాచురల్ సెక్స్లో చాలా ఎక్కువ ఉంటాయి. సో కామన్గా మనకు కనిపించే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ ఏంటంటే క్లెమీడియా, గోనోరియా, తర్వాత హెర్పెస్ హెర్పెస్ సింప్లెక్స్ వైరస్ కానీ, దాంట్లో టైప్స్ టూ టైప్స్ ఉంటాయి, టైప్ వన్, టైప్ టూ. ఒకటేమో ఓరల్ సెక్స్ ద్వారా స్ప్రెడ్ అవుతుంది, అంటే even oral sex even kissing వల్ల కానీ ఓరల్ సెక్స్ వల్ల కానీ రెండిట్లోనే అది స్ప్రెడ్ అవుతుంది. సో ఇంకొకటి ఏంటంటే ఓన్లీ ఇంటర్ కోర్స్ వల్ల స్ప్రెడ్ అవుతుంది. ఇవి కాకుండా హెపటైటిస్ కానీ హెచ్ఐవి కానీ ఇవన్నీ కూడా రిస్క్, ట్రాన్స్మిషన్ రిస్క్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో వీలైనంత వరకు అలాంటివి చేయకూడదు. ఒకవేళ మీకు చాలా ఇష్టంగా ఉండి చేయాల్సి వచ్చినా కూడా కాండోమ్ వాడి, ఈవెన్ ఓరల్ సెక్స్ కూడా కాండోమ్ వాడాల్సి ఉంటుంది. లేకపోతే సెక్షువల్ ట్రా ఎస్టీడీస్ బారిన పడతారు. జాగ్రత్త.